హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని, భగవంతుడి అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. మేము ఈ మధ్య మా మామగారి తిథి వచ్చింది. దానికని ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుందండి. తర్పణాలు తిథులు ఇవి చేసుకోవడానికే ప్రత్యేకంగా ఒక టెంపుల్ ఉంటుంది. అది కూడా నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటి ముఖ్యమైన టెంపుల్. అలాంటి టెంపుల్ కొంచెం మాకు దగ్గరంటే మరీ అంత దగ్గర కాదులేండి, వన్ అండ్ హాఫ్ అవర్ దాదాపుగా ఉండొచ్చు. అక్కడికి వెళ్ళి మేము మా అత్తగారిది మామగారిది తిథిలో వచ్చినప్పుడు ఇక్కడికే వచ్చి తర్పణాలు ఇస్తామండి. అది ఈ క్షేత్రం మెయిన్గా అందుకోసమేనండి. ఇక్కడ ఉన్న స్వామివారు వచ్చి విజయ రాఘవ పెరుమాళ్ళు, ఈయన వచ్చి జటాయు పక్షికి మోక్షం ఇచ్చిన ప్రదేశం అని చెప్తారు. ఇక్కడ ఆ జటాయువుకి రాముల వారు ఇక్కడే దహన సంస్కారాలు చేశారని వాళ్ళు అక్కడ టెంపుల్లో అయ్యవార్లు చెప్తూ ఉంటారు. అందువల్ల ఇక్కడ ఎవరికైతే తర్పణాలు ఇస్తారో వాళ్ళు ఎలాగైతే రాముల వారి ద్వారా జటాయువు మోక్షాన్ని పొందిందో ఇక్కడ చేసిన వాళ్ళకి కూడా అదే మోక్షాన్ని అదే ఫలితాన్ని ఇస్తాను అని రాముల వారు వరం ఇచ్చారని ఇక్కడ అంటారండి. అందుకనేసి ఈ క్షేత్రం ముఖ్యంగా తర్పణాలకే ముఖ్యమైన ప్రదేశం అన్నమాట. అది మాకు కొంచెం దగ్గరలో ఉండడం మా అదృష్టంగా మేము భావిస్తుంటాము. ఎందుకంటే మన పెద్దలకి మనకు ఎంత మంచి క్షేత్రంలో మనం తర్పణాలు ఇవ్వగలగడం అంటే ఇంకా అంతకంటే కావాల్సింది అదృష్టం ఏముంది. ఇప్పటి హరీ బరీ రోజుల్లో ఒక్కరోజు కూడా అసలు తీరిక ఏమీ లేని రోజులు కదండి. ఎప్పుడూ ఏదో ఒక బిజీ బిజీగా అయిపోతూ లైఫ్ వచ్చి తెలియకుండానే ఎన్నో అలా జరిగిపోతూ ఉన్నాయి కదా. కానీ వాళ్ళకి పోయిన వాళ్ళ కోసం ఒకరోజు ఆ రోజునన్నా వాళ్ళని తలుచుకోవడం వల్ల మనకి వాళ్ళని పెద్దల్ని ఒకసారి తలుచుకోవడం వల్ల మనకు వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటుంది కదా. అలా భగవంతుడు ఆ రోజునన్నా వాళ్ళని తలుచుకోవాలి అనే విధంగా ఏ విధమైన శాస్త్రాన్ని పెట్టి ఉంటారేమో. పెట్టారో లేదో కనీసం వాళ్ళని తలుచుకోవడానికి ఒక రోజు అనేది ఉంది కదా. ఆ రోజు వాళ్ళని ఆన మనం తలుచుకోవడం వల్ల వాళ్ళకి సంబంధించి ఇలాంటి తిథి కార్యక్రమాలు చేసుకోవడం, దానాలు ఇలా ఏవో బ్రాహ్మణులకి ఇలాగ వస్త్రము, స్వయం పాకము ఇలా చేసుకొని ఇవ్వడము, వాళ్ళ తర్వాత మనం అక్కడ ఉన్న యాచకులకి ఎంతో కొంత కొంచెం ఏదో ఒక డబ్బులు కానీ అంటే మేము అన్నం పెడుతూ ఉంటాం, అన్నదానం కూడా. ఇలా మనం చేసే ఒక చిన్న చిన్న పనులు మనకు చాలా సంతోషాన్ని, తృప్తిని కూడా ఇస్తాయి కదండి. అదే వాళ్ళు సంతోషపడి తీసుకుంటారు కదా. వాళ్ళు ఎప్పుడైతే ఆనందంతో అవి తీసుకుంటారో, తృప్తి పడతారో అప్పుడు మనకు ఆ పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుందని చెప్తారు.
వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే మనకు అన్ని రకాలుగా అన్ని వసతులు, ఆరోగ్యాలు, అనుకున్న పనులు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు కదా. అంతేకాదండి, పెద్దలని మనము ఎప్పుడైతే వాళ్ళని అనుకొని ఇట్లా దానం చేస్తామో వాళ్ళ ఆశీర్వాదం మనకు ఖచ్చితంగా ఉంటుంది. అదే కాకుండా మనం చేసే పనులు మన పిల్లల తర్వాత వాటిని చూసి ఎదుగుతారు కదండి. నెక్స్ట్ తరం వాళ్ళకి మనం అందించిన వాళ్ళం కూడా అవుతాము. ఆ తర్వాత ఇంకా అక్కడ తర్పణాలు అవి ఇచ్చేసి లోపల స్వామివారిని దర్శనం చేసుకున్నామండి. అక్కడ పవిత్రోత్సవాలు జరుగుతున్నాయంట. అందుకనేసి ఇంకా అయ్యవారు వచ్చి స్వామికి అర్చన అవి చేసేసి హారతి చూపించి ఇంకా పవిత్రోత్సవాలు జరుగుతున్నాయని పక్కకు వచ్చేసారు.
ఇదంతా అసలు ఫుల్గా ఉంటారు ఆ రోజు జనం. కొంచెం కూడా ఖాళీ ఉండదు. పోదామా?
ఇంకా ఈ క్షేత్రము నాకు చాలా ఒక మంచి అనుభవం అండి క్షేత్రం. ఎందుకంటే నేను దివ్యదేశాలని దర్శన చేస్తూ ఉంటాం మేము. మీకు ఇంతకుముందు వీడియోలలో కూడా పెట్టాను కదా. మెయిన్గా నేను దివ్యదేశాలు అనే విషయమే నాకు తెలీదు. అసలు ఈ క్షేత్రానికి ఇలా వస్తూ పోతూ ఉండడం వల్ల మేము తెలుగు వాళ్ళమని అక్కడ ఉన్న పూజారి వారు తెలుసుకొని నాకు ఆ దివ్య దేశంలో ఒక తెలుగు పుస్తకాన్ని ఆ పూజారి అర్చకుల వారు ఇచ్చారనమాట. ఆయన ఇవ్వడం వల్ల అప్పుడే నాకు తెలిసింది దివ్య దేశాలు అనేవి ఉన్నాయని అని. అప్పుడు ఆయన ఇచ్చిన పుస్తకం వల్ల నేను క్షేత్రాలు దివ్యదేశాలు తిరగడం మొదలుపెట్టానండి. అంతా ఆ గుడిలోనే ఆ అయ్యవారు ఇవ్వడమేనండి మొదలు. అంటే ఇది నాకు ఏంటంటే నా నా ఊహ ఏంటంటే ఆ స్వామి ఆ దివ్యదేశాల దర్శనం చెయ్యి అని ఆయన ద్వారా నాకు పలికించారేమో, ఇలా బుక్ ద్వారా ఇప్పించారేమో అని నేను అలా అనుకున్నాను. అంటే స్వామి ఆశీర్వాదం అనుగ్రహమే ఇచ్చారు, నువ్వు దివ్యదేశాల దర్శనం చెయ్యి అని. ఆ తర్వాతనండి మేము ఒక్కొక్క ఒక్కొక్క క్షేత్రం తిరిగి దివ్యదేశాలు ఇప్పటికీ యాభై తొమ్మిది దివ్యదేశాలని దర్శనం చేశాము. అంతా స్వామి ఆశీర్వాదం అనుగ్రహమే అని నేను అనుకుంటాను. అవునా కాదా మీరు కూడా చెప్పండి. నిజమే కదా, ఇది స్వామి ఆశీర్వాదమే కదండి. నేను అనుకుంటే జరగలేదండి, స్వామి అనుకొని ఆశీర్వదిస్తే ఆయన పుస్తకం ఇవ్వగలిగినందువల్లనే నేను ఇంత మాత్రమైనా దర్శనం చేసిన నేను అనే అహంకారం నాకు కాకుండా స్వామి ఆశీర్వాదం అనే విధంగా నన్ను తిప్పాడండి ఆయన. ఇది ఆ స్వామి అనుగ్రహమే అని భావిస్తాను. అలాగా ఈ క్షేత్రానికి సంవత్సరానికి మూడు సార్లు వస్తామండి మేము. మా అత్తగారిది మామయ్య గారిది తిథులు ఉన్నప్పుడు, అలాగే మహాలయ అమావాస్య రోజు ఆ రోజు వచ్చి నా తరపున నాకు సంబంధించిన వాళ్ళకి కూడా ఇక్కడ తర్పణాలు ఆ రోజే ఇస్తానికి వస్తాము. ఇలా ఈ క్షేత్రానికి నాకు చాలా అవినాభావ సంబంధము అని అనుకుంటానండి. అలా ఈ క్షేత్రం రావ రావాలంటే నేను చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే పెద్దల ఆశీర్వాదం ఈ క్షేత్రంలో ఇవ్వడం వల్ల మనకు వస్తుంది, మన కుటుంబము మన పిల్లలు అందరూ క్షేమంగా ఉంటారని ఒక పాజిటివ్ వైబ్స్ ఆ థింకింగ్ నాకు వస్తుందండి. అందుకనేసే ఈ క్షేత్రాన్ని అంటే నాకు చాలా ఇష్టము.
ఈ క్షేత్రము వచ్చి కాంచీపురం పోయే రోడ్డేనండి. ఇది వేలూరు నుండి కాంచీపురం పోయే రోడ్డే, హైవే రోడ్డే. రోడ్డు పక్కనే ఉంటుందండి. వేలూరు నుంచి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది టెంపుల్. మరీ లోపలికి కాకుండా గుడి గోపురం అయి కనపడేలాగే ఉంటుంది. ఈ ఊరు పేరు వచ్చి తిరుపుక్కిలి అండి. అది స్వామి పేరు వచ్చి విజయరాఘవ పెరుమాలు దివ్యదేశము. ఎవరైనా వెళ్ళి చూడండి, చాలా మంచి వైబ్రేషన్ ఉన్న టెంపులే, పురాతనమైన కాలం నుంచి ఉన్న టెంపులేనండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు ఉంటాను. అందరికీ ధన్యవాదాలండి.